Icon star Allu Arjun అయితే ఒక బిగ్ రిలీఫ్ అయితే దక్కింది. తాజాగా హైకోర్టు అల్లు అర్జున్ కు బెయిల్ మంజూరు చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు అయితే ఇచ్చింది. మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది హైకోర్టు. ఇప్పటికే ఈ కేసులో పోలీసులు అల్లు అర్జున్ను ఇంతకు ముందే నాంపల్లి కోర్టులో హాజరుపరచగా నాంపల్లి కోర్టు అల్లు అర్జున్కి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. దీంతో పోలీసులు అల్లు అర్జున్ వెంటనే చంచల్గూడ జైలుకైతే తరలించారు. సో ఇప్పుడు తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఒకవైపు నాంపల్లిలో విచారణ జరిగి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించినప్పటికీ మరోవైపు అల్లు అర్జున్ అంతకుముందే హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేయడంతో దానిపైన కూడా చాలా పోటాపోటీగా హోరాహోరీగా అయితే విచారణ జరిగింది. ఇరుపక్షాల లాయర్లు, అటు అల్లు అర్జున్ లాయర్స్ కావచ్చు, అటు పోలీసు తరపున లాయర్లు కావచ్చు, వాళ్ళు వారి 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 వాదన హైకోర్టుకు అయితే నివేదించారు. సో మొత్తంగా హైకోర్టు అయితే మధ్యంతర బెయిల్ అయితే మంజూరు చేసింది అల్లు అర్జున్కి. దీంతో అల్లు అర్జున్ చంచల్గూడ జైలు నుంచి అయితే బయటికి రానున్నారు. ఇది ఒక రకంగా అల్లు అర్జున్కి అలాగే అల్లు అర్జున్ అభిమానులకి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. సో ఈ మొత్తం కథనం దాదాపు ఉదయం నుంచి అల్లు అర్జున్ అరెస్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తీవ్ర ఉత్కంఠభరితంగా ఈ మొత్తం ఎపిసోడ్ అయితే జరిగింది. మరి అల్లు అర్జున్ రిలీజ్ అయిన తర్వాత మరి ఈ కేసు భవిష్యత్తులో ఎలా ముందుకు వెళ్తుంది అనేది మాత్రం కూడా ఆసక్తికరంగా మారింది. సో ఓవరాల్గా చూసుకుంటే ఇది ఎక్కడ స్టార్ట్ అయింది అంటే ఈ డిసెంబర్ నాలుగో తారీఖున పుష్ప టూ సినిమా ఏదైతే ఉందో అది ప్రీమియర్స్ అయితే వేయడం జరిగింది. సో హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్డు గల సంధ్యా థియేటర్లో జరిగే ప్రీమియర్ షోకు అల్లు అర్జున్ కూడా హాజరయ్యారు. సో అంతకు ముందే ప్రీమియర్ కోసం అక్కడికి పెద్ద సంఖ్యలో అభిమానులంతా హాజరై ఉన్నారు. అలాగే అల్లు అర్జున్ అక్కడికి రావడంతో ఒక్కసారిగా అభిమానులు ఎగబడ్డారు అతన్ని చూసేందుకు. సో ఆ క్రమంలో ఒక ఆ క్రమంలో తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందింది. అలాగే ఆ మహిళ కుమారుడు శ్రీతేజ్ కూడా ఆ తొక్కిసలాటలో తీవ్రంగా గాయపడి ప్రస్తుతం ఇప్పటికి కూడా తను ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. సో మహిళ మృతి చెందడం తొక్కిసలాటలో దానిపైన కేసు నమోదైంది. ఆ కేసులో భాగంగా థియేటర్ యాజమాన్యంతో పాటు పలువురిని పోలీసులు అరెస్ట్ చేశారు. సో అల్లు అర్జున్ కూడా ఆ మహిళ చనిపోవడానికి కారణమంటూ పోలీసులు ఈరోజు శుక్రవారం ఉదయం అల్లు అర్జున్ అయితే అరెస్ట్ చేశారు. ఆ తర్వాత వైద్య పరీక్షల కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ నాంపల్లి కోర్టుకు తీసుకెళ్లారు. కోర్టులో హాజరుపరిచారు. కోర్టులో విచారణ తర్వాత పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. సో ఇలా మొత్తం ఇన్సిడెంట్ జరిగింది. సో అల్లు అర్జున్ ఆ మహిళ మృతికి బాధ్యురా బాధ్యుడే అని పోలీసులు పేర్కొనడం లేదు, ఈ కేసుతో సంబంధం అల్లు అర్జున్కి లేదు. గతంలో రెండు వేల పదిహేడులో షారుఖ్ ఖాన్ గుజరాత్లో పర్యటించినప్పుడు కూడా ఇలాగే తొక్కిసలాట జరిగింది. అప్పుడు కూడా ఒక అభిమాని మృతి చెందారు. సో ఆ కేసులో అల్లు షారుఖ్ ఖాన్కు క్లీన్ చీట్ వచ్చింది. సో ఇక్కడ కూడా సేమ్ అలా పరిస్థితి అలాంటి పరిస్థితే ఉంది. ముందుగానే థియేటర్ యాజమాన్యం పోలీసులను అయితే అనుమతి కోరింది, ఒక లెటర్ అయితే ఇచ్చింది. అయినా కూడా పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించారన్నట్టు అల్లు అర్జున్ తరపున లాయర్లు వాదనలు వినిపించడంతో హైకోర్టు వారి వాదనలతో సమ్మతిస్తూ అల్లు అర్జున్కి అయితే ప్రస్తుతానికి మధ్యంతర బెయిల్ అయితే మంజూరు చేసింది. మరి చూడాలి తర్వాత భవిష్యత్తులో ఈ కేసు మరి ఎలా ముందుకు వెళ్తుంది అనేది మాత్రం ఆసక్తికరంగా మారింది.